తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు స్టైల్ మారుస్తారా? గతంలో ఉన్నట్లు ఇకపై ఉండరా? తాజాగా ఆయనే ఈ వ్యాఖ్యలు చేశారు. ఇకపై మెత్తగా ఉండే ప్రసక్తే లేదు అన్నారు. ఇంతకీ ఇంత వడ్డీతో కలిపి అందరికీ తీర్చేస్తాను అన్నారు. రాజమండ్రిలో పర్యటనలో ఉన్న ఆయన ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ కుటుంబాన్ని పరామర్శించారు. భవానీ కుటుంబం ఒక రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం అని అన్నారు. అలాగే వెనుకబడిన కుటుంబం అన్నారు. ఎన్నో ఏళ్ల నుండి నీతిగా వ్యాపారం చేసుకుంటున్నారని, ఒక్క ఫిర్యాదు కూడా లేదని, ఒక్క కస్టమర్ కూడా ఫిర్యాదు చేయలేదని చంద్రబాబు గుర్తు చేశారు. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో మాజీ ఎమ్మెల్సీ అప్పారావును అరెస్టు చేస్తామని బెదిరించారని, ఎనిమిది సంవత్సరాల చిన్న పిల్లాడిని కూడా బెదిరించారని చంద్రబాబు ఆరోపించారు. తనకు ములాఖాత్ ఇచ్చినందుకు ఏకంగా జైలు సూపరింటెండెంట్నే బదిలీ చేశారని చంద్రబాబు ధ్వజమెత్తారు. అప్పారావు కుటుంబానికి ప్రజలు అండగా ఉన్నారన్న చంద్రబాబు అప్పారావు కుటుంబం ఏ తప్పు చేసిందని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వెనుకబడిన వర్గాలను అణిచివేయడమే లక్ష్యంగా పెట్టుకుందని, ఈ దుర్మార్గాలకు ప్రజలే అడ్డుకట్ట వేయాలన్నారు. వెంటనే పార్టీ మారాలని ఆదిరెడ్డి కుటుంబంపై ఒత్తిడి తీసుకొచ్చారని మండిపడ్డారు. అప్పారావు కుటుంబానికి టీడీపీ అండగా ఉంటుందని చంద్రబాబు హామీ ఇచ్చారు. మహానాడు కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చంద్రబాబు ఫైర్ అయ్యారు.
అందరూ కూడా సంయమనం పాటించండి. ఎవరు ఎదురుకు వెళ్ళవద్దు దయచేసి. ప్లీజ్ దయచేసి ఎవరు మళ్ళీ గేట్ వరకు రావద్దు, దయచేసి వెనక్కుండండి. తోపులాట చేసుకోవద్దు, దయచేసి వెనక్కుండండి ప్లీజ్. ఎవరు వెళ్ళండి, దయచేసి వెనక్కుండండి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు.
ప్లీజ్ దయవుంచి ఇది పాత్రికేయుల సమావేశం. ఇది దయవుంచి అందరూ అర్థం చేసుకోవాలి.
నేను మెత్తగా ఉండను. ఎవరైతే ఇలాంటి తప్పుడు పనులు చేశారో వడ్డీతో సహా ఏ విధంగా చెల్లించాలో చెల్లించాలి. ఎందుకంటే అదే మారిగా అదే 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 మారిగా అదే మారిగా పోలీసులు కూడా రాజారావు మారిగా ఆనెస్ట్గా చట్టాన్ని ఉల్లంఘించకుండా అవసరమైతే ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు అవుతుందని ధైర్యంగా పనిచేసినప్పుడు ఇలాంటి వారికి గుణపాఠం చెప్పినట్టు అవుతుంది. మనస్ఫూర్తిగా రాజారావు నేను అభినందిస్తున్నా. అది అందరి మనసుల్లో ఉంది. ధైర్యం చేసేవాళ్ళు కొంతమందే ధైర్యం చేస్తున్నారు. ఆ ధైర్యం చేయడం కానిస్టేబుల్ దగ్గర నుంచి ధైర్యం చేయాలి, ఎస్ఐల దగ్గర నుంచి ధైర్యం చేయాలి. ఇంకా తిరుగుబాటు ప్రారంభం కావాలి. మొన్నే మనం చూసాం, మూడు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో పట్టభద్రులు నూట ఎనిమిది నియోజకవర్గాల్లో తిరుగుబాటు చేశారు. అది ప్రారంభం మాత్రం. ఈరోజు కడవన్ని విషయాలు నేను ఇంకో దగ్గర మాట్లాడతాను, వరదల గురించి మళ్ళా మాట్లాడతాను. ఇలాంటివి చూసిన తర్వాత రోజు రోజుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనావస్థకు వెళుతున్నారు. పతనావస్థకు వెళుతున్నారు కాబట్టి ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నారు. కానీ దీనివల్ల ఫర్దర్గా వీళ్ళు పతనావస్థ చేరుకుంటారు, కోలుకోని దెబ్బ వస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి మీరందరూ, ఇలాంటి దుర్మార్గాలు చేసిన వారి యొక్క భవిష్యత్ నేను చాలా చూశాను. వీళ్ళు అడ్రస్ కూడా ఉండదు, చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. అది చేసి చూపిస్తారు.
గవర్నమెంట్ రాగానే రాజారావు గారిని మళ్ళీ సెంట్రల్ జైలుకి తీసుకురావాలి సార్. మన గవర్నమెంట్ రాగానే రాజారావు గారిని ఇదే సెంట్రల్ జైలుకి తీసుకురావాలి సార్.
అలాంటి నీతి నిజాయితీగా ఉండే ఆఫీసర్స్ని తప్పకుండా ఏం చేయాలో చేసి చూపిస్తామ్మా, మీరేం భయపడక్కర్లేదు. నేను అందుకని అందరు ఆఫీసర్లు చెప్పాను, చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దండి, నాకేం ఫేవర్ అవసరంలా, రాజారావు నాకేం ఫేవర్ చేయలే, ఇది my right. నేను జైలుకు వస్తే నేను చూడడానికి ములాఖత్తుకంటే రికమెండేషన్ కావాలన్నా ఇవ్వద్దని చెప్పాలన్నా? అంటే నన్ను కూడా జైల్లో కూడా జైల్లో ఉండే వాళ్ళని చూడొద్దనే పరిస్థితికి వస్తే, నువ్వు పదహారు నెలలు జైల్లో ఉంటే నిన్ను ఎంతమంది వచ్చి ములాఖత్ చేశారు అక్కడ?
ఎంతమంది ములాఖాతు అక్కడ రాజకీయాలు జరుగుతాయి. అక్కడే రాజకీయ సభలు పెట్టాడు.
చేశారా లేదా?
అక్కడ అక్కడే రాజకీయ సభలు పెట్టాడు.
అప్పుడు చూడలేదా నువ్వు? ఆడ రాజకీయ సభలు పెట్టావు కదా.